అమ్మ ప్రేమను వర్ణించలేమనుకోండి, కానీ నాకు తెలిసింది అమ్మ గురించి కొంచెం చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. నాన్న కోసం కుటుంబాన్ని దాటి వచ్చే తెగింపు ఎక్కడిదో, ముద్ద ముద్దకో కొత్త కథ చెప్పేంత పాండిత్యం ఎక్కడిదో, అల్లరాపడానికి కూచోడిని పిలిచే ధైర్యం ఎక్కడిదో, మన మాటల్ని జడ్జ్ చేయకుండా వినేంత విజ్ఞత ఎక్కడిదో, లెక్కలేని మన తప్పుల్ని క్షమించే కరుణ ఎక్కడిదో, మన అందరి అవసరాలని మోసే బలం ఎక్కడిదో, అలుపు రాకుండా రోజంతా పనిచేసే ఓపిక ఎక్కడిదో, తనకి తనకంటే మనమే ఎక్కువ అనేంత ప్రేమ ఎక్కడిదో. ఇన్ని చేస్తున్న అమ్మకి మనం ఎంత ఇచ్చినా తక్కువే. కాబట్టి వృద్ధాప్యంలో అమ్మకి కాస్తంత తోడునివ్వండి. ప్రతిరోజు అమ్మతో ఒక పది నిమిషాలు ప్రేమతో మాట్లాడండి. ఎందుకంటే నువ్వు చూపే ప్రేమ వల్ల తనకి ఎంత అనారోగ్యంతో ఉన్నా నువ్వు చూపించే ప్రేమకి ఇంకా కొంచెం ఆయుష్ పెరగచ్చు. మన పసితనంలో అమ్మ మనకు ఎన్ని సేవలు చేస్తుంది. ఇప్పుడు మన వంతు అమ్మ వృద్ధాప్యంలో నువ్వు కూడా అమ్మకి అన్ని సేవలు చేయండి. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పింది మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోద్దండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.